తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పెంకుటిల్లు నవల వింటున్నామండి. రచన శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఏం జరిగింది రాధా? అడిగాడు నారాయణ. ఆమె అన్నగారి వంక చూసి తెల్లబోతూ అతనికి కొంత ఆచూకీ తెలిసే ఉంటుందని ఊహించి, జరగవలసిందే జరిగింది, డబ్బంతా 15 రోజుల్లో చెల్లించాలని తీర్పు చెప్పారు అంది. నారాయణ గంభీరంగా ఒక్క నిమిషం నిలబడి, ఏముంది, మనకు ఉన్న కొద్ది పొలము అమ్మేస్తే సరి అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. వదిన మరదళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుని నెమ్మదిగా లోపలికి నడిచారు. ఆ రోజంతా చిదంబరం గదిలోంచి బయటకు రాలేదు. గది తలుపులు బిడాయించుకున్నాడు కూడా. ఆయన్ని పిలవటానికి సాహసించకో మరి ఎందుచేతనో ఆయన్ని భోజనానికి కూడా ఆ రోజు ఎవరూ పిలవలేదు. తనలో తను ఏడ్చాడో, జుట్టు పీక్కున్నాడో, తల నేలకేసి బాదుకున్నాడో. తెరలు తెరలుగా చుట్టుకుంటున్న బాధ, దుఃఖం, క్రోధం ఆయన్ని జీవితంలో ఇంతవరకు తీసుకుపోని నీచ స్థితికి దిగజార్చేసరికి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం మర్చిపోయాడు. ఆయనలో ఆలోచనలు అధిగమించిన కొద్దీ బాధ, దుఃఖం, అవమానం ఇవన్నీ కలిసి చివరగా పగగా పరిణమించాయి. ఆ స్థితిలో తన ఒళ్ళు తాను మర్చిపోయాడు. ఆ రాత్రి కళ్ళు మూసుకుపోయిన ఆవేశంతో ఎవరూ చూడకుండా మూలనున్న కర్ర తీసుకుని నిశాచరుడిలాగా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ పరంధామయ్య గారింటి వైపు నడిచిపోయాడు. మరునాడు ఇంటి ముందు పోలీసులతో నిండి ఉన్న వ్యాన్ ఆగే వరకు ఈ విషయం ఎవరికీ తెలిసి రాలేదు. ఉదయం 7 దాటింది. వేసవికాలం కావటం వల్ల అప్పుడే ఎండ తీవ్రంగా ఉంది. ప్రకాష్ రావు కాఫీ కోసం ఎదురుచూస్తూ కుర్చీలో కూర్చొని ఉన్నాడు. 2 నిమిషాలు గడిచాక అడుగుల చప్పుడు, కాఫీ అన్న మృదు మధుర స్వరము ఒకదాని వెంట ఒకటి వినిపించాయి. బొమ్మలా చెయ్యి జాపి అందుకున్నాడు. శకుంతల లోపలకు వెళ్ళిపోబోతుంటే వెనక్కి పిలిచి, నీతో ఒక మాట చెప్పాలి అన్నాడు. ఏమిటి? ఇలా మనం ఎంతకాలం జీవిద్దాం? ప్రాణాలు పోయేదాకా. అది కాదు నా ఉద్దేశం. ఇక్కడ మన ఇంటికి పోదామని నేనన్నానుగా. ప్రకాశ్రావు బరువుగా, అది వీలు కాదు, మా ఇంటికి నేను పోలేను అన్నాడు. మీరెప్పుడూ ఆ మాటే అంటున్నారు. అది కాదు, చూడండి శకుంతల అని అతను నాలిక కొరుక్కున్నాడు. ఆమె నవ్వుతూ, మీ పాత అలవాటు ఇంకా పోలేదు కదా అంది. పాత అలవాట్లు పోవడం కష్టం. కష్టపడి పోగొట్టుకున్న వాటి తాలూకు నీడలు మనని వెన్నంటుతూనే ఉంటాయి. అది సరే, మీ ఇంటికి ఎందుకు పోకూడదు? శకుంతల అతని ముఖం వంక పరిశీలనగా చూసి అంది. చూడండి, మీరు ఎందుకు భయపడుతున్నారు? నాకు కొంత కాకపోతే కొంతైనా అర్థమైంది. వాళ్ళు మనల్ని నిరాకరించి నిరాదరిస్తారనేగా మీ అనుమానం. మనం ఇవాళే వెడదాం. మీ బదులు నేను ప్రాధేయపడతాను.
నీకు తెలియదు శకుంతల, వాళ్ళ విషయం నీకు తెలియదు. వాళ్ళు ఎంతో దయగల వాళ్లే, సానుభూతి పరులే. మా అన్నయ్య ఎంత ఉదారం చూపిస్తాడో అంత కఠినుడు కూడాను. అక్కడికి పోయాక అవమానం పాలు కావాల్సి వస్తుంది. పోనీ అంతగా అవమానం పాలు కావాల్సి వస్తే అప్పుడే తిరిగి వద్దాం. ఊహూ, ప్రకాశ్రావు నిర్వేదంగా అన్నాడు. అక్కడికి పోతే పరిస్థితులు చాలా అపసవ్యంగా ఉంటాయి. ఒకళ్ళు పొమ్మంటే ఇంకొకరు పోవద్దని ప్రాధేయపడతారు. మా అమ్మ కన్నీళ్ళని నేను చూడలేను. ఆమె విలపిస్తూ నా మనసు మార్చుకోమని బ్రతిమలాడితే నేనేం చెయ్యను? వాళ్ళెవర్నీ నేను చూడలేదు. అత్తగారిని, రాధను చూడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది అంది శకుంతల. రాధ ఒక్కతే ఏం చేస్తుంది? మనం బహుశా ఇహ ముందు కూడా చూడలేమేమో. ఆ మాటలు వద్దులే శకుంతల. శకుంతల ఏమీ చెప్పలేక కాఫీ గ్లాస్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రకాశ్రావు అలాగే కుర్చీలో కూర్చున్నాడు. ఒకనాడు శకుంతలని చూసి భయపడేవాడు. ఆమెతో ఏ మాట చెప్పడానికి తటపటాయిస్తూ ఉండేవాడు. అటువంటి శకుంతల ఆశ్చర్యకరంగా ఇప్పుడు తన భార్య అయిపోయింది రిజిస్ట్రార్ దగ్గర. అయినా ఇప్పటికీ తనకు ఆమెను చూస్తే వెనుకటి భయం పోలేదు. తామిద్దరూ ఇంటికి ఎలా వెడతారు? ఆ రాత్రి తను ఎందుకంత వేదన చెందాడు? మమకారాన్ని, మాటని వదులుకోలేక ఇంట్లో వాళ్ళ కంటికి ఇక ముందు కనపడకుండా ఉండాలనే సిద్ధపడి శకుంతలని పరిగ్రహించడానికి తటపటాయిస్తున్నాడు. అక్కడ శకుంతలని అల్లరిపాలు చేయటం తనకు ఇష్టం లేదు. కానీ ఈ జీవితం తనకు బాగుండలేదు. అన్నగారైనా ఎవరైనా ఏ క్షణంలోనైనా ఇక్కడికి రావచ్చు. అప్పుడు తన స్థితి మరీ నికృష్టంగా ఉండవచ్చు. వాళ్ళ కంట పడితేనే తను మంచులా కరిగిపోవచ్చు. అందుకే మనసులో ఒకటి అనుకుంటున్నాడు. ఆ రాత్రి శకుంతల డాబా మీద చీకట్లో నిల్చొని వెలుగు చీకటి మిశ్రితంగా ఉన్న నిశీధిలోకి చూస్తోంది. తండ్రి బ్రతికి ఉన్నంత వరకు ఒక పంతాలో నడిచిన తన జీవితం ఇప్పుడు కొన్ని మాసాలలో ఎన్ని విచిత్ర గతులు తొక్కిందో. బహుశా ఆ సింహావలోకనం చేసుకుంటున్నదేమో. కాలగర్భంలో కలిసిపోయిన గాథల తాలూకు దృశ్యాలని విలోకిస్తున్నదేమో. వెనక అడుగుల చప్పుడైనా ఆమె గమనించలేదు. ఏదో చెయ్యి చల్లగా భుజం మీద పడేసరికి ఉలిక్కిపడి చూసింది. ప్రకాశ్రావు. ఊహు, భర్త. ఏమిటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు ప్రకాశ్రావు. అలా ప్రశాంతంగా నిల్చొని ఆలోచిస్తుంటే నాకొకటి స్ఫురిస్తోందండి అంది ఆమె. ఏమిటి? మనం ఎక్కువ పెద్దవాళ్ళం కాకపోవచ్చు, కానీ ఇప్పటికీ గడిచిన జీవితంలో జరిగిపోయిన విషాదపూరితమైన సంఘటనలను, సంతోషపూరితమైన సంఘటనలను దేనికదిగా విడదీసి ఏవి ఎక్కువో ఏవి తక్కువో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తే విషాదమైనవే ఎన్నో రెట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి అని క్షణం విరామంతో, బహుశా ఎంతో సుఖవంతులం అని అనుకుంటున్న వాళ్ళ విషయంలో కూడా ఇదే సత్యం జరుగుతూ ఉంటుందనుకుంటాను అంది.
ఎందుకు కాదు, సంతోషకరమైన ఒక సంఘటనతో అంతకుముందు జరిగిన దుఃఖ సమన్వితమైన విషయాలన్నింటినీ మర్చిపోవచ్చు. తిరిగి విషాదాలు అగాధాలు ఏర్పడితే మళ్ళీ ఇంకో సంఘటన, అంతే. జీవితం మీద సంతోషానికి ఆనందానికి అంత ప్రభావం ఉంది. కానీ ఒక్క విషాద సంఘటనతో అంతకు పూర్వం జరిగిపోయిన ఆనందకరమైన దినాలన్నీ మర్చిపోయే దీనస్థితికి మానవుడు ఎప్పుడు వస్తాడో కానీ మిగిలిన జీవితమంతా దుఃఖభాజకమవుతుంది. చీకటిలోనే శకుంతల భర్త ముఖంలోకి చూడటానికి ప్రయత్నించి తిరిగి వీధిలోకి చూడసాగింది. ఇద్దరూ చాలాసేపు మౌనంగా గడిపారు. అప్పుడు ప్రకాశ్రావు, నీతో ఒక విషయం చెప్పనా అన్నాడు. చెప్పండి. ఈ ఊళ్ళో ఇలా నిస్సారంగా కాలం గడుపుతుంటే నాకేమిటో విరక్తిగా ఉంటుంది. మరి ఏం చేద్దాం? ఒక్కసారి దేశయాత్ర చేయాలని నీవన్నావు, గుర్తుందా? ఆ పని ఇప్పుడు చేద్దాం. శకుంతల కొంచెం ఆలోచించి, కానీ మీరు నాతో రానన్నారుగా అని నవ్వింది. ప్రకాశ్రావు వెంటనే, మనిద్దరం ఎటువంటి స్థితిలో ఉండగా ఆ మాట అన్నానో నీకు గుర్తులేదా? ఇప్పుడు ఎలా అంటాను అన్నాడు. అయితే నాకు అదే కోరిక ఉంది, తప్పకుండా అలానే చేద్దాం. క్రిందకు వెళ్ళిపోతున్న శకుంతలని ప్రకాశ్రావు చేయి పట్టుకుని ఆపి, చూడు, చాలా కొద్ది రోజులలో మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్నాడు. అలాగేనని శకుంతల క్రిందకు వెళ్ళిపోయింది. ప్రకాశ్రావు చాలాసేపటి దాకా అక్కడే నిలబడి ఉన్నాడు. తర్వాత క్రింద నుంచి భోజనానికి శకుంతల పిలుపు వినపడగానే నెమ్మదిగా దిగి వెళ్ళాడు. మరునాటి నుంచి ఇద్దరూ ప్రయాణ సన్నాహాలు చేయటంలో మునిగిపోయారు. ప్రయాణం ఇద్దరికీ ఉత్సాహంగానే ఉంది. ప్రకాశ్రావు కుర్రాళ్ళకి పరీక్షలు అయిపోవటం వల్ల ఇప్పుడు అతనికి ఏ బాదరబందీ లేదు. అయితే రంగయ్య విషయం ఇద్దరికీ కొంత అలజడి కలిగించింది. నువ్వు రా రంగయ్య మాతో అంది శకుంతల ఒకరోజు. నేనెందుకు, మీరెళ్ళండమ్మగారు అన్నాడు రంగయ్య. ఏం, ఎందుకలా? నేనొస్తే ఈ ఇంటిని ఎవరు చూస్తారు? చూడకపోతే ఇందులో పోయేందుకేముందిలే, రా. కానీ రంగయ్య వచ్చేందుకు వీల్లేదు. ఈ ఊళ్ళో అతని కుటుంబం అంతా అతని మీదే ఆధారపడి ఉంది. అదిగాక అతని భార్య ఇప్పుడు చాలా ప్రమాద స్థితిలో ఉంది. అందుచేత రాలేనని బ్రతిమలాడుకున్నాడు. అతను అంతగా చెప్పటం వల్ల విడిచివేయవలసి వచ్చింది. ఒక మనిషి ఉండటం వాళ్ళిద్దరికీ ఎలాగూ అవసరమే, కానీ గత్యంతరం లేకపోయింది. ఒక రోజున ఇల్లు తాళం పెట్టి వాళ్ళిద్దరూ బయలుదేరారు. రంగయ్య స్టేషన్ దాకా అనుసరించాడు. రైల్లో ఎక్కిన తర్వాత శకుంతల కొంత డబ్బు తీసి అతనికిచ్చింది. మొదట ఒప్పుకోలేదు. కానీ ఆమె, మేం వచ్చేసరికి చాలా రోజులవుతుంది కదా, అందులోనూ నీ భార్యకు జబ్బుగా ఉంది, ఉంచుకో అంది. అయితే మీరు తిరిగి ఎప్పుడు వస్తారమ్మగారు అని అడిగాడు రంగయ్య. శకుంతల ప్రకాశ్రావు ముఖం వంక తిరిగి రంగయ్య వంక చూస్తూ 2-3 నెలలు అవుతుందేమో అంది. మంచిది, మీ ఇద్దరి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇద్దరూ చిలకా గోరింకల్లా వెడుతుంటే నాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు.
శకుంతల ప్రకాశ్రావులిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని నవ్వుకున్నారు విచారంగానే. రైలు కదిలాక రంగయ్య స్టేషన్ నుంచి పాలిపోయిన ముఖంతో బయటకు వచ్చాడు. చిదంబరం పరంధామయ్య గారిని కొట్టిన దెబ్బ బలమైనదే. అది ఆయన ప్రాణం తీయకపోయినా తీసినంత పని చేసింది. ఆయన స్థితి ప్రమాదకరంగా ఉండటం చేత చిదంబరానికి మరికొంత సంకటం అయింది. చివరికి ఖూనీ చెయ్యబూనాడనే నేరం కింద ఆయనకు 3 ఏళ్లు కఠిన శిక్ష విధించారు. ఆయన ఇంట్లో అద్దెకు ఉన్న ప్లీడర్ గారు తన భార్య రత్నంతో రహస్యంగా అన్నాడు, ఈ ఇంట్లో మనం ఎక్కువ కాలం ఉండొద్దు. పరంధామయ్య గెలిచాడని గదా ఆయన బుర్ర బద్దలు కొట్టింది. కేసు ఓడగొట్టింది నేనేనన్న నెపంతో నా బుర్ర బద్దలు కొడితే నీ గతి ఏం కాను? అసలు విషయం అది కాదు. నారాయణ యువకుడుగా ఆకర్షణగా కనపడటం ఆయనకు ప్రాణ సంకటం అయింది. చిదంబరానికి శిక్ష విధించిన వార్త తెలియగానే ఇల్లంతా గగ్గోలు పడింది. శారదాంబ మొదలు నరికిన వృక్షంలా నేలవాలిపోయింది. 3 రోజులు పచ్చి గంగ ముట్టలేదు. ఆమె మనస్తాపానికి అంతు లేకుండా పోయింది. ఎంత సుఖం లేకుండా జీవశ్చవంలా బ్రతుకుతున్నా ఈ ఆశ చూసుకునే కటిక చీకట్లో మినుగురు పురుగు కాంతిలా సంతోషపడుతూ ఆమె కాలం గడుపుతోంది. చివరికి ఇది కూడా నిరాశగా మారింది. ఆమెకు జీవితం మీద విరక్తి జనించసాగింది. ముసలమ్మగారైతే మరీను, నా ప్రాణం ఇంకా ఎందుకు పోలేదు, ఇవన్నీ చూడటానికా దేవుడా నన్ను ఇంకా ఈ భూమి మీద ఉంచావు, చప్పున తీసుకుపోరా తండ్రి అంటూ అనుక్షణము రోధించసాగింది. చిన్నవాడు తనని చూడడు, పెద్దవాడు ఇలా అయిపోయాడు. బ్రతుకు మీద తీపి ఆమెకి ఏనాడో చచ్చిపోయింది. ఇంకా ఎందుకు బ్రతకటం? కానీ ఆత్మహత్య చేసుకునే ఓపికే లేదు ఆమెకు. అయినా పెద్దతనంలో ఎంత విరక్తి పుట్టినా ఆ రోజు కోసం ఎదురు చూస్తూ కూర్చుంటారో తప్ప ఆత్మహత్య చేసుకోవటానికి ప్రయత్నించరు. ఎందుకో తండ్రికున్న బాకీ ఎలా తీర్చివేయటమా అని ఆలోచించసాగాడు నారాయణ. ఒక్కసారి తండ్రిని చూద్దామని జైలుకు పోయాడు. కానీ చిదంబరం తన ముఖం కొడుక్కి చూపించటానికి సిగ్గుపడి ఇటువైపు తిరగనన్నా తిరగలేదు. నారాయణ 2-3 మాటలు మాట్లాడాడు. ఆయన జవాబు చెప్పలేదు. వెళుతున్నాను అని చెప్పి అతను తిరిగి వచ్చేశాడు. రోడ్డు వెంట నడవడానికి అతనికి కొంత అభిమానంగా కూడా ఉంది. తను అలా నడుస్తుంటే తనని చూసి ఏదో గుసగుసలు చెప్పుకుంటూ ఉంటారనే అతని భయం. కొంచెం బెదురుతూ రోడ్డు వెంట నడిచేవాడు. కానీ అలా ఎక్కువసేపు గడవకముందు అతని అంతరాత్మ అతన్ని బాధపెట్టేది. నేనెందుకు ఇతరులకు భయపడాలి అనుకునేవాడు. తల ఎత్తి మామూలుగా ఠీవిగా నడిచేందుకు ప్రయత్నించేవాడు. కానీ అది అతికించినట్లే కనపడేది. ఇటువంటి సమయాల్లో అతను సులభంగా దొరికిపోయేవాడు. తను ఇలా దొరికిపోతూ నవ్వుల పాలు అవుతున్నానని గ్రహించగలిగినప్పుడు సిగ్గుతో కుంచించుకుపోయేవాడు. ఇప్పుడు పరంధామయ్య గారి బాకీ తీర్చటం ఒక సమస్యగా మిగిలిపోయింది. రాధ అతనితో అంది, ఈ ఇల్లు అమ్ముదాం. అమ్మి బాకీ తీర్చవచ్చు. నెలకు కొంత అద్దె ఇచ్చి మనమే ఇంట్లో ఉందాం. కొంచెం ఆలోచించి నారాయణ దృఢంగా అన్నాడు, అమ్మను.
రాధ ప్రశ్నార్థకంగా చూసింది. మన తాతల నాడు దీన్ని కట్టించారు. బాగో ఓగో ఈ ఇల్లే లేకపోతే మనం ఎప్పుడో నిలువ నీడ లేకుండా అల్లాడిపోయేవాళ్ళం. అటు చూడు, నువ్వు సుగుణ నెలల తరబడి కష్టించి చేసిన పనికి ఇవాళ కనిపిస్తోంది ఫలితం. ఎవరు అనుభవించటానికి మీరింత కష్టపడ్డారు? ఈ ఇల్లు అమ్మేస్తే అది ఎవరికి దక్కుతుంది? వద్దు, ఈనాటికి అమ్మొద్దు. మరి ఏం చేద్దాం? ఉన్న 2 ఎకరాలు అమ్మేద్దాం. అవైనా లేకపోతే మనకు తిండి గింజలు కూడా కరవైపోతాయేమో అన్నాయి. పర్వాలేదు, ఈ రోజుల్లో పొలం లేకుండా ఎంతమందో గడుపుతున్నారు. ఇల్లు లేకుండా గడపడం దుర్భరం. నీ ఇష్టం, అలాగే కానీ అన్నాయి. నారాయణ అలానే చేశాడు. అమ్మగా వచ్చిన డబ్బు బొటాబొటీగా బాకీ తీర్చడానికి సరిపోయింది. ఆ పని అంతా అయిపోయాక హమ్మయ్య అని నిట్టూర్చాడు. ఇక నుంచి తన ఒక్క సంపాదన మీదే కుటుంబం అంతా జరగాలి. అద్దె డబ్బు ఏ మూలకి చాలటం లేదు. ఇప్పుడు అన్నపూర్ణకి నెలలు నిండాయి. ఇవాళో రేపో అనేటట్లుగా ఉంది స్థితి. బావకు ఉత్తరం రాయమని చెప్పిందామే. నారాయణ అలానే చేశాడు. ఒకనాడతను నిష్కల్మషంగా అన్న మాటలు అనుభవంలోకి వస్తున్నాయని తెలుసుకున్నాడు నారాయణ. అప్పుడే 2-3 నెలలు కూడా గడిచిపోయాయి. ఇలాగే కొంత ముందుకు పోతే తను సుగుణతో అన్న మాటలు నిజం కావటానికి ఎట్టి సందేహమూ లేదనుకున్నాడు. అతను ఈ మధ్య సాయంత్రాలు కూడా ఎక్కడికి పోవటం మానేశాడు. ఎంతసేపు బ్యాంకు, ఇల్లు. 5 గంటలకల్లా చెమటలు కార్చుకుంటూ వచ్చి గదిలో కూర్చుని ఏదో తీవ్రంగా యోచిస్తూ యోగిలా కూర్చునే అన్నగారిని చూస్తూ రాధ ఎప్పుడూ వ్యధ చెందుతూ ఉండేది. ఇదిలా ఉంచి ప్రకాశ్రావు విషయం ఎవరికీ ఏమీ తెలీదు. నారాయణ 2-3 ఉత్తరాలు రాస్తే అవి అతని దగ్గరికే తిరిగి వచ్చాయి. తల్లి కూడా ఇప్పుడు తండ్రి విచారంలో పడి ఆ విషయం అడగటం మానేసింది. ఎప్పుడన్నా గుర్తుకు వచ్చి అడిగినా నారాయణ వినిపించుకోనట్లు అక్కడి నుంచి తప్పుకొని పోయేవాడు. ఒకరోజు అన్నపూర్ణకి పురిటి రోజు వచ్చింది. ఇంట్లో అంతా హడావిడిగా తిరుగుతున్నారు. శారదాంబ కూతురు గదిలోనే ఉంది. నారాయణ తన గదిలో కూర్చుని ఉన్నాడు. వాసు, ఛాయ సీరియస్గా కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నారు. రాత్రి 8 అయింది. రాధ చాలాసేపు సుగుణతో మాట్లాడుతూ గడిపింది. ఇంతలో నారాయణ ఎందుకో పిలిచేసరికి సుగుణ లోపలికి వెళ్ళిపోయింది. రాధ ఒంటరిగా ఉండేసరికి ఆమెకు చెప్పలేని భయం వేసింది. గదిలోంచి అక్కగారు గట్టిగా మూలుగుతోంది. రాధకు హృదయమంతా కెలికివేసినట్టు కాగా ఆ శబ్దం వినిపించకుండా దూరంగా పోదామని బయటకు వచ్చింది. అక్కడ అరుగు మీద చీకట్లో ఎవరో కూర్చుని ఉన్నారు. రాధ గుర్తుపట్టి, బావా ఇక్కడే ఉన్నావేం అని అడిగింది. ముకుందరావు అప్పటికి వచ్చి 2 రోజులైంది.
లోపల ఏం చేసేది నేను అన్నాడు ముకుందరావు. అతను చాలా పిరికివాడని రాధకి తెలుసు. అక్కయ్యను గురించి అతను చాలా ఆందోళన చెందుతున్నాడని కూడా ఆమెకు తెలుసు. భయం వేస్తోందా బావా అంటూ సానుభూతితో అడిగింది. భయం ఎందుకు వేదు? నీకు నవ్వు వస్తే నవ్వు. ఈ 3 నెలలు అక్కడ ఎంత బాధపడుతూ గడిపాననుకున్నావు? చెబితే నీకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు చెప్పు బావా. ఏముంది చెప్పేందుకు? పెళ్లి కాకముందు ఎలా ఉన్నా పెళ్ళైనాక మీ అక్కయ్యను చూడకుండా ఉండటం నాకు చేత కాలేదు. బహుశా ఈ 3 నెలలు నేను అక్కడ ఏం బాధపడుతోంది మీరు కొంచెమైనా ఆలోచించి ఉండరు. రాధా, దగ్గరగా మసిలిన మనుష్యులు మనకి కనిపించకుండా దూరంగా ఎక్కడో ఉంటుంటే అదో తమాషాగా ఉంటుంది కదూ. మనతో ఎంతో కాలం సంచరించిన మనుషులే ఇప్పుడు ఎక్కడో ఉండి ఫలానా టైంకి ఏం చేస్తున్నారో అని తలుచుకునేసరికి చాలా వింతగా అనుభూతి పొందుతాం కదూ. ఈ మాటలు అతను చాలా వేదనతో చెబుతున్నాడని రాధ గ్రహించింది. మరీ విచారానికి దిగజారిపోయినట్లున్నాడు బావా. అయినా రాధకు ఆ సమయంలో ఈ మాటలు హేళనగా ధ్వనించలేదు. నిజమే బావా అంది. రాధా, ఈనాటికి మీ అక్కయ్య ఏం చేస్తుంటుంది అని ముకుందరావు మరీ వెర్రిగా అడిగాడు. నాకు తెలీదు బావా. ఒకసారి లోపలికి పోయొస్తాను అని గబగబా లేచి అతను లోపలికి వెళ్ళిపోయాడు. 5-6 నిమిషాలు అక్కడే నిలబడింది. అక్కయ్య అరుపులు ఆమెకు ఇక్కడికి కూడా చిన్నగా వినిపిస్తున్నాయి. అలా విన్నప్పుడల్లా ఆమె చెప్పలేని బాధతో ఉండిపోసాగింది. ఆ కేకలు పెడబొబ్బలు వింటూ ఆ రాత్రి గడపటం ఎలాగా అన్నది ఒక సమస్య అయి కూర్చుంది. ఆమె ఇలా తటపటాయిస్తూ నిల్చుండగానే చప్పున ఏదో తోచింది. ఆ ఆవేశంలో తోచిన ఉద్దేశానికి ఆమె ముందు వెనక ఆలోచించలేదు. గబగబా బయటకు వచ్చి చీకట్లో నడవసాగింది. ఆమె ప్రమీల ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో లైట్లు వెలుగుతున్నాయి. సుభద్రమ్మ గారు ముందు గదిలో ఏవో చదువుకుంటూ కూర్చుంది. ఈ రాత్రివేళ వచ్చిన రాధని చూసి ఆశ్చర్యంగా, అదేమిటమ్మోయ్ రాకరాక ఈ రాత్రివేళ వచ్చావు అంది. ఇంట్లో ఉండటానికి భయం వేసి ఇక్కడికి వచ్చానంతే అని రాధ సూటిగా సమాధానం చెప్పి ప్రక్కన కూర్చుంది. ఎందుకంత భయం? ఎందుకో రాధ చెప్పింది. ఆమె, పిచ్చి పిల్ల, ఈ మాత్రం దానికేనా భయం అంది. రాధ, ఏమోనండి, అయిన వాళ్ళు ఇలా బాధపడుతుంటే నాకు ఒళ్ళు జలధరిస్తుంది. వెనుకటికి ఛాయ అప్పుడు కూడా ఇలాగే మీ ఇంటికి పరిగెత్తుకొచ్చాను, గుర్తుందో లేదో అంది. గుర్తుండకేమి రాధా, కన్నీళ్లు కూడా పెట్టుకున్నావు కదూ. ఒక్క క్షణం తర్వాత ప్రమీల ఏం చేస్తుందండి అని అడిగింది. దానికి సుభద్రమ్మ గారు ఏదో జవాబు చెప్పే లోపలే ఈమె కంఠస్వరం విని ప్రమీల లోపల నుంచి వచ్చింది. ఇదేమిటి రాధా ఈ అకాల ఆగమనం అంది. కారణం తెలుసుకున్నాక, అయితే నీకో కొడుకులాంటివాడు పుట్టబోతున్నాడన్నమాట, నిన్ను పిన్ని పిన్ని అని పిలుస్తాడు అని నవ్వింది. రాధ సిగ్గుపడింది. కానీ మాటకు మాట సమాధానం చెప్పాలని, అయితే నిన్ను అమ్మా అమ్మ అనే అబ్బాయి ఎప్పుడొస్తాడు అని అడిగింది. రాధ ఈ మాటలు పరిహాసానికే అంది. కానీ సుభద్రమ్మగారు ఓపిక పట్టు, ఇంకో 2 నెలలు అంది. ఏమిటి? ఆశ్చర్యంతో రాధ కళ్ళు పెద్దవి చేసింది. ప్రమీల మితిలేని సిగ్గుతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే రాధ ఆమె చేతిని గట్టిగా పట్టుకుని ఆపి, అమ్మ దొంగ, ఎప్పుడూ చెప్పావు కాదేం అంది. అదో ముఖి అయి ప్రమీల స్నేహితురాలి వంక ఓరగా చూసింది. కొంచెంసేపు కబుర్లు చెప్పుకున్నాక సుభద్రమ్మగారు మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి అని లోపలికి వెళ్ళిపోయింది. ఏమిటి ఇంకా సంగతులు అని కళ్ళెగురవేసింది రాధ. ఏముంటాయి? ఏమీ లేవా? ఊహూ. అయితే అని రాధ అటూ ఇటూ చూసి రహస్యంగా బండి కుదుట పడిందా అని అడిగింది. ఏదో అని ప్రమీల తప్పించుకోబోతుంటే ఎవరూ లేర్లే చెబుతూ అని రాధ బలవంతం చేసింది. చిరాకు పడటం మానారు. ఏదీ మానలేదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటారో, తమలో తాము బాధపడుతుంటారో, ఆయన దేన్ని గురించో తీవ్రంగా వేదన పడుతున్నారో. నిన్ను ఏమీ అనటం లేదుగా? ఊహూ. ప్రమీలను ఆమె భర్త ఆ మధ్య కసురుకున్నాడంటే, చేయి చేసుకున్నాడంటే రాధ బాధపడింది. ఇప్పుడు సంతోషించింది. ఒక గంట సేపు మాత్రం అక్కడ ఆమె నిశ్చింతగా కులాసాగా మాట్లాడుతూ కాలం గడపగలిగింది. తర్వాత తిరిగి అక్కగారికి ఎలా ఉందోనన్న బాధ మనసుని కలవరపరచడం ప్రారంభించింది. చూస్తూ చూస్తుండగానే ఆమె ముఖం పాలిపోయింది. అదేమిటి అని ఆశ్చర్యపోయింది ప్రమీల. అక్కయ్యకి ఎలా ఉందో, నేనింటికి పోతాను. చీకట్లో ఒంటరిగా పోగలవా? ఏం వెడతాను అని ఆమె కదలబోయింది. కానీ వెనక ఒకసారి జరిగిన అనుభవం గుర్తుకు తెచ్చుకుని భయంతో ఆగిపోయింది. ఏమిటి ఒంటరిగా? ప్రమీల నవ్వి అంది. నేను చెప్పలేదా? వారితో చెబుతాను అని రాధ వారిస్తున్నా కూడా వినిపించుకోకుండా లోపలకు వెళ్ళిపోయింది. రాధ చకితురాలై నిలబడిపోయింది. ఇదేమిటి ప్రమీల ఆయన్ని తన వెంట తోడుగా పంపిస్తుందేమిటి? ఇదేం మర్యాద అనుకుంది. కానీ ఏమీ అనుకోవటం పూర్తి కాకముందే ప్రమీల భర్తతో తిరిగి వచ్చింది. వద్దులే అని రాధ అనబోతుంటే పర్వాలేదు రండి అని శ్రీపతి బయటకు నడిచాడు. రాధ స్నేహితురాలి వంక ఒకసారి కోపంగా చూసి వెళ్తున్నాను అని చెప్పి తను బయటకు నడిచింది. ఇద్దరూ మందగమనం సాగించారు. రాధ అతనికి సాధ్యమైనంత దూరంలో నడుస్తోంది. అప్పుడప్పుడు అతని వంక చూసి ఎందుకో కంగారు పడుతున్నట్లు, మనసు అదుపులో పెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు గ్రహించింది. కానీ ఎందుచేతనో ఆమెకు అర్థం కాలేదు. తనని ఇలా ఇంటి వద్ద దిగివిడిచి రావటానికి ఏమైనా అభిమానపడుతున్నాడేమో అనుకుంది. చూడండి అన్నాడు కొంత దూరం పోయాక శ్రీపతి కొంచెం వణుకుతున్న గొంతుతో. రాధ ఉలిక్కిపడి అతని వంక చూసింది. మనమిద్దరం ఇలా నడవటం ఆశ్చర్యంగా లేదు?
ఎలా? రాధ అబ్బురపడింది. నేను జీవితంలో ఎవరినైతే చూడకూడదనుకున్నానో, ఎవరిని చూస్తే నా మనసు తిరగబడుతుందో వారితోనే ఇలా దగ్గర దగ్గరగా నడవటం. రాధకు భయం వేసి దూరంగా జరుగుతూ, మీ ఉద్దేశం నాకు అర్థం కాలేదు అంది. అర్థం కాకూడదని అనుకున్నాను అని శ్రీపతి అన్నాడు. నెలల తరబడి నాలోనే ఇముడ్చుకున్నాను. శోకమంతా నాలోనే భరించాను. మరి నన్ను విసిగించేసరికి చెయ్యి కూడా చేసుకున్నాను. ఆమెను శారీరకంగానూ మానసికంగానూ చాలా కష్టపెట్టాను. ఇదంతా ఎందుకు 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 అని రాధ తనలో తను ప్రశ్నించుకొని వణికిపోసాగింది. శ్రీపతి గంభీరంగా అనసాగాడు. మొదట్లో ఒక అమ్మాయి మీద ఇటువంటి భావం నాకు ఉందని అనుకోలేదు. అది చిగురించినప్పుడు కూడా నేను గమనించలేదు. కానీ పెరిగి మ్రానయ్యేసరికి నేను కల్లోలపడసాగాను. నాలో నేను బాధపడ్డాను, పాపం అనుకున్నాను, తప్పు అనుకున్నాను. కానీ ఏం చేసినా మనసుకి నేను దాసుని అయిపోయాను. రాధ గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఇది ఇంత భయంకరమైన రాత్రిగా తయారవుతుందని ఆమె ఊహించలేకపోయింది. ఏ విషయాల నుంచి అయితే తను దూరంగా ఉండదలిచిందో అవే తనను సమీపిస్తున్నాయి. ఆనందరావు విషయం ఈ మధ్య పూర్తిగా విస్మరించి తన తండ్రిని ఆనందరావు తండ్రి అవమానపరిచాక అతన్ని తన నుంచి కొన్ని వేల మైళ్లకు తోసివేసింది. అతను తనతో మాట్లాడదామని ఎంత ప్రయత్నించినా ఎక్కడా సందు ఇవ్వకుండా సంచరించింది. కానీ ఎలాగో ఒకసారి అతనే వీలు చూసుకొని తను ఏకాంతంగా ఉండగా వచ్చి పలకరించాడు. తను పారిపోకుండా అతన్ని నిలదీసి అడిగింది. వ్యక్తి స్వాతంత్ర్యం లేని అప్రయోజకుడని నిందించింది. తనకు జన్మలో మొహం చూపించవద్దని అన్నది. అన్ని విధాలా అతను భంగపడి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి తను ఈ విషయాలకు పూర్తిగా అతీతంగా ఉండదలిచింది. పెళ్లి కాదనే దిగులు ఇప్పుడు లేదు. ఒక విధమైన ఆవేశంలో జీవితాంతం యోగినిలా జీవిద్దామని కూడా ఆమె అనుకుంది. ఇప్పుడు శ్రీపతి అమాంతంగా ఈ ప్రపంచంలోకి తెచ్చిపడేశాడు. భయపడుతూ చుట్టూ చూసింది. ఎక్కువ జనసంచారం లేదు. అక్కడక్కడా మనుషులు ఒకరు ఇద్దరు నడుస్తున్నారంతే. అతని పుణ్యమా అని మనుషులు దగ్గరగా వచ్చినప్పుడు మాటలు ఆపేస్తున్నాడు. ఆమెకు ఈ పరిస్థితి చాలా అయిష్టభూయిష్టంగా, అసౌకర్యంగా, అసహ్యకరంగా ఉంది. కానీ తప్పించుకొని ఎక్కడికి పోతుంది? అటూ ఇటూ కాకుండా మధ్యలో ఉంది. తల వంచుకొని గబగబా నడవసాగింది. శ్రీపతి తిరిగి ప్రారంభించాడు. నేననుకున్నాను ఆ అమ్మాయికి తెలియకుండా ఉండాలని. అప్పుడప్పుడు ఆమె కనిపిస్తే దాక్కునేవాడిని. కొన్ని కొన్ని రాత్రులు ఎక్కడికో వెళ్ళిపోయి ఏకాంతంగా గడిపేవాడిని. నాకు మనశ్శాంతి పూర్తిగా దూరమైంది. అమూల్యమైన ప్రతి క్షణము నిస్సారంగా గడిచిపోతూ వృధా అయిపోతున్నట్లు బాధపడేవాడిని. ఆమె ముందు బయటపడాలనే తీవ్రమైన ఉత్కంఠను కూడా బలవంతం మీద అణుచుకునేవాడిని. ఏం చెయ్యను? నేను పూర్తిగా నాశనమైపోయాను.
అతని కంఠం అపస్వరాలు పలికింది. రాధ భయంతో కూడిన విసుగుతో, ఇదంతా మీరు నాకెందుకు చెప్తున్నారు అని అడిగింది. అతను నిర్లిప్తంగా, ఎందుకు చెప్తున్నానో అర్థం కాలేదా? ఒకానొక రోజు నేను ఈ విషయాలన్నీ మీతో చెప్పే అవకాశం వస్తుందని కూడా నేను అనుకోలేదు. నా భార్య తెలుసుకోకుండా నాకు ఈ అవకాశం కలిగించింది. ఇప్పుడు నా నిగ్రహ శక్తిని పూర్తిగా కోల్పోయాను. నాలోని ప్రతి అణువు మీ ముందు దాసోహం అవ్వమని ప్రోత్సహిస్తూ నా కోరికలు రెచ్చగొడుతున్నాయి. ఇంకా మీకు ఎందుకు అర్థం కాదు అన్నాడు. ఆమెకు గల భయం అధికం కాసాగింది. చీకట్లో ఒంటరిగా వెడితే అపాయమని తోడు తెచ్చుకుంటే ఫలితం ఏమిటో ఆమె తెలుసుకుంది. అతను చెప్పే మాటలన్నీ పూర్తిగా నిజమని, ఈ వాంఛ అతని నరనరాల్లో అల్లుకుపోయిందని కూడా ఆమె గ్రహించింది. అతడు మాట్లాడే ధోరణి, అతని కంఠస్వరం ఆమెకు నూతనంగా కనిపించాయి. త్వరగా ఇల్లు వస్తే బాగుండునని మనసులో దైవాన్ని స్మరించసాగింది. జవాబు చెప్పరా? ఏమిటి? ఇందాకటి నుంచి నేను చెప్పిన దానికి జవాబు చెప్పరా? ఆమె జవాబు చెప్పనవసరం లేకపోయింది. ఇంతలో ఆమె ఇల్లు వచ్చింది. శ్రమపడి ఇంటిదాకా పంపినందుకు కృతజ్ఞురాల్ని అంటూ ఒక్క ఉదుటున లోపలికి వెళ్ళిపోయింది. కానీ అతను చప్పున ఆమె చేతిని బలంగా పట్టుకొని రాధా అన్నాడు ఒగరుస్తూ. రాధ హడలిపోతూ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ వదలండి అంది కీచుగొంతుతో. అతను వదలకుండా రాధా నిన్ను ప్రేమించాను అన్నాడు. ఛ అని ఆమె అతని చేతిని గట్టిగా విదిలించుకొట్టి లోపలకు పరిగెత్తింది. అరుగుదాకా వచ్చాక ఆగి హమ్మయ్యా అని గుండెల మీద చెయ్యి వేసుకుని నిట్టూర్చింది. ఇంతలో ఆమె గుండె దద్దరిల్లిపోయేటట్లు లోపల నుండి కేకలు వినిపించాయి. ఏ గొంతుక ఎవరిదో ఆనవాలు పట్టలేనట్లుగా ఇంటిల్లిపాది అన్నపూర్ణ అయ్యో అని గట్టిగా ఏడుస్తున్నారు. రాధకు మూర్ఛ వచ్చినంత పనైంది. అన్నపూర్ణ, నన్ను విడిచి వెళ్ళిపోయావా అన్నపూర్ణ అన్న బావ గొంతు మాత్రం అందరి కంఠస్వరాలను మించి దశ దిశలు మార్మోగినట్లుగా రాధ వీణుల్లోకి సోకింది. ఆమె అచేతనురాలై నిలబడిపోయింది. ఆమె కాళ్ల క్రింద భూకంపం ఏర్పడి తను తలక్రిందులుగా ఎక్కడికో పడిపోతున్నట్లు భావించింది. తర్వాత తెలివి తెచ్చుకుని అక్కయ్యా అని బావురుమని ఏడుస్తూ లోపలకు పరిగెత్తింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.